హలో ఫ్రెండ్స్, ఈమె చూడండి, సైకిల్ రాదండి, కానీ 5 రోజుల్లోనే డ్రైవింగ్ నేర్చుకున్నారండి. బ్యాలెన్స్ చేయడం అన్నది చాలామంది ఆలోచిస్తుంటారు, నాకు భయం ఎక్కువ, నేను నేర్చుకోగలనా లేదా అని. ఈమె ఫస్ట్లో వచ్చినప్పుడు చాలా భయపడేవాళ్ళండి, బండిలో కూర్చోవాలన్నా కూడా ఆలోచించేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు చూడండి, 5 రోజుల్లోనే సైకిల్ రాకపోయినా కూడా డ్రైవింగ్ నేర్చుకున్నారు. ఇలా ఎవరైనా కూడా డ్రైవింగ్ నేర్చుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చాలండి, మేము డ్రైవింగ్ నేర్పించేస్తాం. మీకు కాలు అందకపోయినా, మీరు ఏజ్ ఎక్కువ ఉన్నా కూడా, హైట్ తక్కువ ఉన్నా, మేము దగ్గరుండి పట్టుకొని మీకు బాగా వచ్చేంత వరకు కూడా దగ్గరుండి పట్టుకొని నేర్పిస్తుంటాము. కాబట్టి మీరు ఏం టెన్షన్ పడిన అవసరం లేదు, భయపడిన అవసరం లేదు. మేము ఒక షోరూంలో 1 ఇయర్ అక్కడ డ్రైవింగ్ నేర్పించి, అక్కడ ట్రైనింగ్ తీసుకొని తర్వాత మేము ఓన్గా డ్రైవింగ్ స్కూల్ పెట్టామండి. ఎవరో ఒక అమ్మాయి మిగతా డ్రైవింగ్ నేర్పించే వాళ్ళంతా నా దగ్గరే డ్రైవింగ్ నేర్చుకున్నారు, నేనే డ్రైవింగ్ నేర్పించాను, వాళ్ళు నా దగ్గర నేర్చుకొని డ్రైవింగ్ నేర్పిస్తున్నారని చెప్తున్నారంటండి. ఇది కరెక్ట్ కాదు, ఇది రాంగ్, ఇది అబద్ధం చెప్తోంది అమ్మాయి. ఆ అమ్మాయి దగ్గరికి ఎవరు డ్రైవింగ్కి సరిగ్గా వెళ్ళక ఇలా చెప్తోందేమో, మా దగ్గర నేర్చుకున్నారని. ఎవరు కూడా ఎవరి దగ్గర నేర్చుకోలేదండి, ఓన్గానే పెట్టుకున్నారంతా. ఇలాంటి ఫేక్ న్యూస్ నమ్మద్దండి. మేము వెళ్ళే షోరూంలో డ్రైవింగ్ నేర్పిస్తుంటాం కదండి, ఆ షోరూమ్కి వచ్చి డ్రైవింగ్ నేర్చుకొని తను డ్రైవింగ్ స్కూల్ పెట్టి, ఇప్పుడు మేము వెళ్ళిన షోరూంలో తను నేర్చుకొని మేమే తన దగ్గర నేర్చుకుంటున్నామని చెప్తోంది. తను నేర్చుకున్నామంటుంది. ఇది రాంగ్ అండి, ఇది ఫేక్ న్యూస్, అస్సలు నమ్మొద్దండి. ఆ అమ్మాయి మాకు శాలరీ ఇస్తోంది అని చెప్తోందంట. ఇలాంటివి ఏవి నమ్మకండి. మేము 13 ఏళ్ళ నుంచి డ్రైవింగ్ నేర్పిస్తున్నాము. ఆ అమ్మాయి గురించి కూడా మాకు చాలా కంప్లైంట్స్ వస్తున్నాయండి, కానీ ఏ రోజు ఏ వీడియోలోనూ నేను పెట్టలేదు, ఎందుకంటే అది కరెక్ట్గా పెట్టడం అన్నది. కానీ మా గురించి రాంగ్గా చెప్తోంది, ఇది నమ్మొద్దండి ఎవరు కూడా. ఓకే, సైకిల్ రాకపోయినా కూడా 1 వీక్లోనే చాలామంది 90% డ్రైవింగ్ నేర్చేసుకుంటున్నారండి. కాబట్టి ఎవరైనా రావచ్చు, ఈజీగా కింద పడకుండా డ్రైవింగ్ నేర్చుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చాలండి, మేము డ్రైవింగ్ నేర్పించేస్తాము. ఇది అనంతపూర్ అండి. చాలామంది వేరే వేరే ఊరు నుంచి చేస్తున్నారు డ్రైవింగ్ కోసమని. ఇది అనంతపూర్ అండి, అనంతపూర్లో డ్రైవింగ్ స్కూల్ ఇది. మేము డ్రైవింగ్ 1 అవర్ ఇస్తామండి. 1 అవర్ కూడా మీ చేతికే బండి ఇచ్చేస్తాము, మీరే డ్రైవ్ చేసేలాగా మేము పట్టుకొని నేర్పిస్తుంటాము. కాబట్టి చాలా ఈజీగా కింద పడకుండా డ్రైవింగ్ నేర్చుకోవచ్చు. ఇప్పటికీ మాకు చాలా వేరే వేరే ఊరు నుంచి చాలామంది వస్తున్నారండి. కళ్యాణదుర్గము, తాడిపత్రి, ధర్మవరము, నార్పల, అన్ని చోట్ల నుంచి డ్రైవింగ్కి వస్తున్నారు. వేరే ఊరు నుంచి వస్తుంటారు కాబట్టి మీకు డైలీ 1 అవర్ 1 వీక్ రావాలంటే రాలేరు. కాబట్టి డైలీ 2 అవర్స్ అయినా నేర్చుకోవచ్చండి. 2 అవర్స్ నేర్చుకొని ఎక్స్ట్రా టైం తీసేసుకొని మీరు 3-4 డేస్లో కూడా డ్రైవింగ్ కంప్లీట్ చేసేసుకోవచ్చు. అలా నేర్పిస్తాము. కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, తెలియని వారికి వీడియో షేర్ చేయండి, యూజ్ అవుతుంది చాలామందికి.